అందరికీ నమస్కారం. నేను మీ అంకెం సీతారాం, పశ్చిమ గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు. అలాగే మన పశ్చిమ గోదావరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ మన గ్రామ గ్రామాన అభివృద్ధి చేయడానికి పార్టీ అభివృద్ధి మరియు మండల కమిటీ, జిల్లా కమిటీ, అలాగే మన శ్రీమతి మన రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఇచ్చిన ఆదేశాల మేరకు నూతనంగా ఎన్నికైన మీ అధ్యక్షుడు అంకెం సీతారాం ఆధ్వర్యంలో మన కనుమూరి బాపిరాజు గారు మరియు కేబీఆర్ నాయుడు అందరి ఆధ్వర్యంలో అందరినీ కలుపుకుని పశ్చిమ గోదావరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడేలాగా మన కార్యకర్తలు అందరూ చేయాలని చెప్పి, అలాగే మన గ్రామ కమిటీలో వేయటం జరుగుతుంది. ప్రతి గ్రామంలో కూడా మండలం కమిటీ, అలాగే మండలంలో, అలాగే జిల్లా కమిటీ. జిల్లాలో పూర్వం మన కొయ్య మోషేన్ రాజు గారు చేశారు, గోకరాజు రామరాజు గారు, ఎంతో మంది దాంట్లో ఎంతో మంది చేశారు. అలాగా జంబో కమిటీ వేయటం జరుగుతుంది. జిల్లా కమిటీ ఇది ఒక గతంలో కన్నా భిన్నంగా జంబో కమిటీ వేస్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలందరినీ కలుపుకుని కాంగ్రెస్ పార్టీ గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేలాగా చేస్తున్నాం. అలాగే రాబోయే ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికలు ఏంటి, పంచాయతీల ఎన్నికలు ఏంటి, ఎంపీటీసీ, జడ్పీటీసీలో కూడా ప్రతి గ్రామం నుంచి కూడా మా కాంగ్రెస్ పార్టీ పోటీలో ఉంటది. అలాగే రానున్న ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం కంపల్సరీ ఉంది. రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ప్రతి ప్రజలందరూ కూడా అందరూ కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తేనే మన ఆంధ్రప్రదేశ్కి ఏంటి, మన పశ్చిమ గోదావరి జిల్లాకి ఏంటి అభివృద్ధి. ముందుగా ప్రత్యేక హోదా వస్తుంది. కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రత్యేక హోదా వస్తుంది. హోదా వస్తే మన ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయి. అలాగే స్టీల్ ప్లాంట్ వస్తుంది, అలాగే డబుల్ లైన్ వస్తుంది. పోలవరం ప్రాజెక్ట్ చూస్తున్నారు. ఏ ప్రాజెక్టులు కట్టాలన్నా ఏది చేయాలన్నా కాంగ్రెస్ గవర్నమెంటే. ఈ కమలం పార్టీ, బీజేపీ పార్టీ అన్ని అబద్ధాలు చూస్తున్నాం కదా. మన ఆంధ్రప్రదేశ్ లో జీరో అభివృద్ధి, ఏమీ లేదు. మళ్ళీ అభివృద్ధి అవ్వాలంటే మళ్ళీ మా కాంగ్రెస్ పార్టీ ప్రజలందరూ కూడా అంటారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తేనే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ఏంటి, మన జిల్లా ఏంటి అభివృద్ధి పదంలో ఉంటది. అలాగే ఇప్పుడు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చూస్తున్నాం. దాన్ని తీసేయాలని చెప్పి కమలం పార్టీ వాళ్ళు ప్రత్యేకించి పేదవాళ్ళకు ఉపయోగపడే ఏకైక పథకం ఏదైనా ఉందంటే అది జాతీయ గ్రామీణ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం. దాన్ని తూట్లు పొడిచి ఇది వరక గతంలో కేంద్రం నుంచి నైన్టీ పర్సెంట్ నిధులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, టెన్ పర్సెంట్ రాష్ట్ర గవర్నమెంట్ పెట్టుకునేది. అలా చేసి ఎంతో మంది మహిళలు ఏంటి, ఎంతో మంది లేని వాళ్ళందరూ కూడా ఉపాధి కూలీకి వెళ్ళి దాని ద్వారా బతికే చాలా మంది లక్షల మంది కూలీలు ఉన్నారు. అలాంటి కూలీలందరినీ కూడా ఈ రోజున రోడ్డుని పాడేసే ప్రక్రియ ప్రారంభించింది బీజేపీ ప్రభుత్వం. దానికి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం గతంలో యథావిధిగా ఎలా ఉందో అలాగే ఉండాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ భారతదేశ వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఎంతో ఉద్యమం చేపట్టారు. కంపల్సరీ కూడా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం పూర్వం గతం ఎలా ఉందో అలాగే ఉండాలని చెప్పి ఈ చట్టాలు చేసి అవన్నీ చట్ట మార్పులు ఏం చేయకూడదని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆల్రెడీ మేము ఉద్యమం చేస్తున్నాం. ప్రతి గ్రామానికి కూడా మేము రేపు నుంచి ప్రతి గ్రామానికి కూడా వెళ్ళి గ్రామ గ్రామాన కూడా మా పేదవారిని అందరినీ మన అందరినీ కలిసి ఈ ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ఈ తీసేయాలని చేస్తున్న దాన్ని వెంటనే ఆపాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.